啊，
Hello, welcome to China Alludu YouTube channel.
Turn me up, yeah, we don't stop, don't stop.
ఈరోజు స్పెషల్ ఏంటంటే మిడ్ ఆటమ్ మూన్ ఫెస్టివల్. ఈ మిడ్ ఆటమ్ మూన్ ఫెస్టివల్ అంటే చైనీస్లో జోంగ్ చూజే ఖ్వాయిలా, యా జోంగ్ చూజే ఖ్వాయిలా అంటారు.
秋节，中秋节快乐。
అసలు ఈ జోంగ్ చూజే ఖ్వాయిలా అంటే ఏంటి, అసలు ఇది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు చైనీస్, ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారో అడిగి తెలుసుకుందాం. ఇంకా మీలో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
嗯，中秋节就是中秋节就是中国人的节日，嗯，一家人团圆，在一开心，
అసలు ఈ జోంగ్ చూజే ఖ్వాయిలా అంటే ఏంటంటే అడిగి తెలుసుకుందాం. జోంగ్ చూజే ఖ్వాయిలా సాయిస్
就是大家团圆的日子，然后一起一起吃饭呀，一起高兴啊，一起聊天，然后一起开心的吃月饼，嗯，唠家常。
శమసోహలైజిగా జోంగ్ చూజే ఖ్వాయిలా.
八月十五，
ఇప్పుడు నేను చెప్తాను అనమాట మీకు. ఈ జోంగ్ చూజే ఖ్వాయిలా ఏంటంటే ఇది full moon festival. Chinese lunar calendar ప్రకారం ఎనిమిదో నెల పద్దెనిమిదో తారీఖు ఈ మూన్ ఉంది చూసారా, మూన్ పెద్దగా వస్తుంది, పెద్ద చాలా ఫుల్గా బ్రైట్ఫుల్గా వస్తుంది. సో దాన్ని గుర్తుపెట్టుకొని ఇది సెలబ్రేట్ చేస్తారు. దీనికి రెండు మూడు స్టోరీలు ఉన్నాయి, అందులో ఒక స్టోరీ మీకు చెప్తాను. ఏంటంటే అప్పట్లో పది సూర్యుళ్ళు ఉంటాయి. పది సూర్యులు ఉండడం వల్ల ఎండలు ఎక్కువైపోయి మొత్తం డ్రాఫ్ట్ వస్తుంది అనమాట, ఎడారిలా తయారైపోతుంది. ప్రజలకి తినటానికి ఏం లేక అందరు చనిపోతూ ఉంటారు. అప్పట్లో హోయి అనే ఒక గ్రేట్ సోల్జరు ఆర్చర్ ఉండేవాడు, మంచిగా బాణాలు వేస్తాడు. మన దగ్గర ఏకలవ్యుడు ఉంటారు చూసా, బాణాలు ద్రోణాచార్యులు అలా అనమాట. సో బాణాలు వేసేసి తొమ్మిది సూర్యుల్ని చంపేస్తారు, ఒకటే ఒకటి మిగిలిద్ది. సో దాంతో ఎండలు తక్కువ అయ్యి చైనాలో మంచిగా పంటలు పండి అందరూ హ్యాపీగా ఉంటారు. అది చూసిన ఒక దేవుడు వచ్చేసి తనకి అమృతం ఇస్తాడనమాట. సో మంచి హెల్ప్ చేసినందుకు ప్రజలకి అమృతం ఇస్తాడు. ఈ అమృతాన్ని ఇస్తే తను తాగకుండా తీసుకెళ్ళి తన వైఫ్కి ఇస్తాడు. ఎందుకు తన వైఫ్కి ఇస్తాడంటే తన వైఫ్ లేకుండా తను బతకలేడంట. సో అందుకోసం ప్రేమతో వైఫ్కి ఇస్తాడు. ఆ వైఫ్ దాచిపెట్టుకునిద్ది దాన్ని. ఈ అమృతాన్ని దొంగలు, ఆ విషయం తెలుసుకున్న కొంతమంది దొంగలు వచ్చి ఈ అమృతాన్ని కాజేయాలని చూస్తారు. దాన్ని కాపాడటం కోసం తన వైఫ్ అమృతాన్ని తాగేసిద్ది అనమాట. సో ఆ అమృతం తాగిందిగా తను కూడా దేవత అయిపోయింది. దేవత అయిపోయిన వాళ్ళ కింద సామాన్య ప్రజలతో ఉండలేరు కదా, అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే తను కూడా ఇట్లా పైకి వెళ్ళిపోయింది అనమాట, స్వర్గానికి వెళ్ళిపోయింది. సో స్వర్గంలోకి వెళ్ళిపోయింది. బట్ బట్ తన హస్బెండ్ వచ్చేసి కింద ఉన్నాడు.
దానికోసం ఏమైందంటే ప్రతి మూన్ ఫుల్గా వచ్చినప్పుడు తను పైన చందమామ మీద నుంచి చూస్తుంది అనమాట తన హస్బెండ్ని. సో అది గుర్తుపెట్టుకొని ప్రజలు ఈ మూన్ కేక్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు. అండ్ అంతేకాకుండా పంటలు బాగా పండుతాయి కదా ఈ సంవత్సరంలో, పంటలు బాగా పండిన దానికి గుర్తింపుగా హార్వెస్ట్ చేసి కోతలు కోసి అన్నీ చేస్తారు. సో దానికి గుర్తింపు కూడా మూన్ ఫెస్టివల్ చేస్తారు. అసలు ఈ మూన్ ఫెస్టివల్ మెయిన్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఒక చోట చేరుకుంటారు. చేరుకొని మంచిగా ఫుడ్, డెలిషియస్ ఫుడ్స్ అవన్నీ చేసుకొని ఫుల్గా తింటారు, హ్యాపీగా ఉంటారు. ఎలా అయితే మూన్ ఫుల్ సర్కిల్ వస్తుందో అలా ఫుల్ ఫ్యామిలీ గ్యాదర్ అయ్యి మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. 是不是？
嗯，
嗯，所以大家一起，一家人一起，因为月是长的嘛，
月月啊，月亮是弯的，月亮是圆的。
嗯嗯，弯的嘞，圆的嘞，所以呃，一家人也圆的，一起过，然后吃月饼，అంటే మూన్ కేకులు ఉంటాయి.
哎呀妈呀，团圆，
సో ఆ మూన్ కేకులను తిని దానికి గుర్తింపుగా మన హాయిని గుర్తు చేసుకొని పంటలు బాగా పండినందుకు తనకి ఇచ్చే రెస్పెక్ట్ అనమాట ఇది. దానికోసం మనకి ఈ మూన్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తారు. ఓకే, మూన్ కేక్ ఉంటుంది కదా, ఈ మూన్ కేక్ అనేది చాలా చైనాలో చాలా ట్రెడిషన్స్. అండ్ ఈ మూన్ కేకుల్లో చాలా రకాలు ఉంటాయి. అప్పట్లో ఇది ఉంటుంది కదా, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ లోపల పెట్టి మూన్ కేక్తో తయారు చేసేవాళ్ళు. అండ్ తర్వాత కాలంలో దాన్ని బీన్ పేస్ట్తో అట్లా చేసేవాళ్ళు. ఇప్పట్లో లోపల ఐస్ క్రీమ్లు, మీట్లు అన్నీ పెట్టి చేస్తున్నారు. ఎందుకంటే చైనా కూడా భారతదేశం లాగా చాలా పెద్ద దేశం. ప్రతి స్టేట్లో ఉండే ప్రజల యొక్క ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు ఈ మూన్ కేక్ని వాళ్ళకి నచ్చిన స్టఫ్తో ఫిల్ చేసుకొని చేస్తారు. ఎక్సలెంట్ ఉంది, నాకైతే ఇది సూపర్గా నచ్చింది. చూడండి, బాక్స్ మాత్రం సూపర్ ఉంది. అండ్ లోపల చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి మూన్ కేక్లు. చూడండి, ఇవన్నీ మూన్ కేక్లు, ఇవన్నీ మూన్ కేక్లు. సో ఒకటి తీసి చూపిస్తాను, ఓపెన్ చేసి చూద్దాము. లోపల ఇలా ఉంటుంది moon cake. Traditional Chinese moon cakes ఇలా ఉంటాయి. సి మూన్ కేక్ చూసారా, ఇది మూన్ కేక్. ఈ లోపల స్టఫింగ్ వచ్చేసి పొటాటో, స్వీట్ పొటాటో స్క్వాష్తో చేస్తారు ఈ మూన్ కేక్. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం మూన్ కేక్లే. ఖైలా
好吧？
అది టేస్ట్ మనకి సిమిలర్గా ఎలా ఉంటుందంటే, పూర్ణాలు ఉన్నాయి కదా, మీకు తెలుసు, అందరూ తెలుసు కదా పూర్ణాలు. పూర్ణాలు లోపల మనం ఈ పేస్ట్ పెడతాం చూసావా, పప్పు పేస్ట్ బెల్లం వేసి సేమ్ అలానే ఉంది ఇది కూడా. చాలా బాగుంది టేస్ట్. సో ఇది ఈరోజు మీరు తెలుసుకున్నారు కదా, మూన్ కేక్ అంటే ఏంటి, మూన్ కేక్ ఫెస్టివల్ అంటే ఏంటి, అసలు ఈ మూన్ కేక్ ఫెస్టివల్ ఎందుకు చేసుకుంటారు. సేమ్ చైనాలో ప్ర ప్రజలు కూడా మళ్ళాగే దేవతలకి, కల్చర్కి, ఫ్యామిలీకి, ట్రెడిషన్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తారు వీళ్ళు కూడా మళ్ళాగే. మనం ఎలా అయితే మన దగ్గర అది ఉంది కదా ఉగాది, ఉగాది ఎందుకు చేసుకుంటాం మనం? పంటలు బాగా వచ్చాయి, పంటలు కోసి ఉగాది చేసుకుంటాం కదా, అలానే ఇది మూన్ కేక్ ఫెస్టివల్ అనమాట. సో తరతరాలుగా పూర్వీకుల్ని గుర్తు చేసుకొని మంచి రోజుని వీళ్ళు ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు. So that's why we are also following the same tradition. So అది ఈరోజు మూన్ కేక్ ఫెస్టివల్. శోభ
嗯啊，再次祝大家中秋节快乐哦！
జోంగ్జీ కోయిలా, హ్యాపీ మూన్ ఫెస్టివల్. అందరు కలిసి ఫ్యామిలీతో రీయూనియన్ అవ్వండి, ఫుల్గా ఎంజాయ్ చేయండి. సో ఫ్యామిలీ కోసం మనం ఎంత కష్టపడుతున్నాం, అందరు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
这老外把中秋节说的这么明白，这么好呢，嗯，我比不了他了。
Yeah, okay, thank you all, bye bye.
谢谢大家，大家多多关注哟。
Yeah, thank you.
你准备好音乐才行。Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my players, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't stay but to get the yo-yo to keep me turned. Me up, yeah, we don't stop, don't stop.